అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
MGR వీరాభిమానులకు పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు. తమిళనాట రాజకీయాల్లో కీలక పార్టీ ఏఐఏడీఎంకే ఏర్పాటై ఈ నెల పదిహేడుకు యాభై మూడు ఏళ్లు పూర్తవుతున్నాయి. ఈ సందర్భంగా ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎంజీఆర్ ఫ్యాన్కు A P deputy C M Pawan Kalyan శుభాకాంక్షలు తెలిపారు. పురచ్చి తలైవార్ ఎంజీఆర్పై అభిమానం తాను చెన్నైలో ఉన్నప్పుడు మొదలైందని తెలిపారు. పవన్ను వ్యతిరేకిస్తున్న డీఎంకే సర్కారుకు చెక్ పెట్టేలా ఏఐఏడీఎంకేకి దగ్గరయ్యేలా పవన్ ట్వీట్ ఉందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. తిరుమల ప్రసాదం నాణ్యత పెరిగిందని భక్తులు చెబుతున్నారు సీఎం. ఏపీ తిరుమలలో లడ్డూ అన్నప్రసాదం నాణ్యత పెరిగిందని భక్తులు చెబుతున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రసాదం నాణ్యత ఎల్లప్పుడూ కొనసాగాలని, మరింత మెరుగుపడాలని సూచించారు. ప్రతి భక్తుడు తన అభిప్రాయాలు చెప్పే అవకాశం కల్పించాలన్న సీఎం భక్తుల సూచనలతో సేవలు మెరుగుపరిచేందుకు టీటీడీ పనిచేయాలని చెప్పారు. తిరుమల సదుపాయాల విషయంలో ఇప్పుడు స్పష్టమైన మార్పు కనిపిస్తుందని అందరూ అంటున్నారని మీడియాతో అన్నారు. రుణమాఫీ హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుంటుందా? మోదీ. మహారాష్ట్రలో పీఎం కిసాన్ నిధుల విడుదల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వంపై ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు. రైతులకు రుణమాఫీ చేస్తామనే హామీతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారం చేపట్టి ఇన్ని రోజులైనా ఎందుకు చేయడం లేదని అక్కడి రైతులు ప్రశ్నిస్తున్నారు. మహారాష్ట్ర రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మహావికాస్ అఘాడీ కూటమిని ఓడించాలి అని మోదీ పిలుపునిచ్చారు. వాళ్లకు మాత్రమే రుణమాఫీ జరగలేదు సీఎం రేవంత్. టీజీ రెండు లక్షల లోపు పంట రుణం తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేశామని సీఎం రేవంత్ అన్నారు. రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్నవారు ఆపై మొత్తాన్ని చెల్లిస్తే మాఫీ చేస్తామని తెలిపారు. రుణమాఫీ రైతులు రోడ్లు ఎక్కడానికి బదులుగా ఆయా జిల్లాల్లోని కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లాలని సీఎం సూచించారు. ప్రతిపక్షాల మాటలు నమ్మితే మన్ను పోసి అంబలి కాసిన పరిస్థితి వస్తుందని రేవంత్ అన్నారు.
కొండా సురేఖ వ్యాఖ్యలపై తొలిసారి స్పందించిన కేటీఆర్. టీజీ తనపై మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తొలిసారి స్పందించారు. సురేఖ దిక్కుమాలిన గబ్బు మాటలు మాట్లాడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు. ఇప్పటికే పరువు నష్టం దావా వేశా, సీఎం రేవంత్ పైన వేస్తా అని కేటీఆర్ ఫైర్ అయ్యారు. సమంత విడాకులతో పాటు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ నుంచి చాలా మంది హీరోయిన్లు వెళ్లిపోవడానికి కేటీఆర్ కారణమని సురేఖ ఆరోపించిన విషయం తెలిసిందే. హిందుత్వ లీడర్పై అసదుద్దీన్ ఫిర్యాదు. AIMIM అధినేత Asaduddin Owaisi Hyderabad police commissioner C V ఆనంద్ను కలిశారు. యూపీకి చెందిన హిందుత్వ లీడర్ యతి నర్సింగానంద్పై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. ఆయన మహమ్మద్ ప్రవక్తపై అభ్యంతర ఆరోపణలు చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. యతి గతంలోనూ ఇలాగే అభ్యంతరకర వ్యాఖ్యలు చేసి జైలుకు వెళ్లి వచ్చారని అన్నారు. ఈ మేరకు ఓవైసీ మజ్లీస్ ఎమ్మెల్యేలు నేతలతో కలిసి పోలీసులను ఆశ్రయించారు. రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించిన చిరంజీవి. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ను మెగాస్టార్ చిరంజీవి పరామర్శించారు. ఆయన కుమార్తె గద్దె గాయత్రి మృతదేహానికి నివాళులర్పించి కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. డైరెక్టర్లు త్రివిక్రమ్, నాగశ్విన్, సాయి కుమార్, ఎస్వి కృష్ణారెడ్డి, రఘుబాబు తదితరులు కూడా రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించి ధైర్యం చెప్పారు. కాగా ఇవాళ ఉదయం గాయత్రి గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించిన అల్లు అర్జున్, వెంకటేష్. నటుడు రాజేంద్ర ప్రసాద్ను సినీ నటులు అల్లు అర్జున్, వెంకటే విక్టరీ వెంకటేష్ పరామర్శించారు. ఆయన కుమార్తె పార్థివ దేహానికి నివాళులు అర్పించిన అనంతరం ఆయన్ను హత్తుకుని ఓదార్చారు. ఆయన కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి గుండెపోటుతో కన్నుమూసిన సంగతి తెలిసిందే. దీంతో సినీ ప్రముఖులు ఆయనను తమ సానుభూతిని తెలియజేశారు.
హర్యానాలో అన్ని సర్వేలు కాంగ్రెస్కే అనుకూలం. హర్యానాలో అన్ని ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కాంగ్రెస్కే అనుకూలంగా ఉన్నాయి. కాంగ్రెస్ మెజారిటీ సీట్లు సాధిస్తుందని People's Pulse forty five to fifty, C N N fifty nine, Republic Matrix యాభై ఐదు టు అరవై రెండు, దైనిక్ భాస్కర్ నలభై నాలుగు టు యాభై నాలుగు సంస్థలు అంచనా వేశాయి. సాగు చట్టాలకు వ్యతిరేకంగా రైతు ఉద్యమాలు, ప్రభుత్వ వ్యతిరేకత, నిరుద్యోగ సమస్యలు, అగ్నివీర్ అంశాలు, మహిళా రెజ్లర్ల ఆందోళన బీజేపీకి ప్రతికూలంగా మారినట్టు పేర్కొన్నాయి. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో పదిహేను వందల మంది పోలీసులు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ఏకంగా నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కాల్పుల్లో దాదాపు పదిహేను వందల మంది పోలీసులు పాల్గొన్నారని సమాచారం. పొలాల గట్ల వెంట పది కిలోమీటర్లు నడిచి ఆ తర్వాత పన్నెండు కిలోమీటర్లు కొండలు ఎక్కి నక్సల్స్ స్థావరాన్ని పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. ఓ రహస్య ప్రాంతంలో నక్కి ఉన్న మావోలపై భద్రతా సిబ్బంది నిరంతరాయంగా ఫైరింగ్ చేసినట్లు సమాచారం. ఈ ఘటనలో ముప్పై ఒకటి మంది నక్సల్స్ మరణించిన సంగతి తెలిసిందే. గుర్రంపై వచ్చి ఓటేసిన ఎంపీ జిందాల్. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేసేందుకు బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్ గుర్రంపై పోలింగ్ కేంద్రాన్ని వెళ్లారు. ఇది శుభమని నమ్మడమే కాక ప్రజల్లో ఓటుపై అవగాహన కల్పించేందుకే ఇలా చేసినట్లు ఆయన వివరించారు. ప్రజల్లో చాలా చైతన్యం కనిపిస్తోంది. వారు బీజేపీకి ఓటేసి తమ దీవెనల్ని అందిస్తారనే నమ్మకంతో ఉన్నాం. నయబ్ సింగ్ మళ్లీ సీఎం అవుతారు అని పేర్కొన్నారు. ఆ రాష్ట్రంలో తొంభై స్థానాలకు ఈ రోజు ఉదయం నుంచి పోలింగ్ కొనసాగుతోంది. బతుకమ్మ నృత్యం చేసిన మంత్రి సీతక్క. టీజీ మంత్రి సీతక్క మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. హైదరాబాద్లోని జలసౌధలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇంజనీరింగ్ విభాగం నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్న మంత్రి అక్కడే ఉద్యోగులతో కలిసి నృత్యం చేశారు. అటు ఉస్మానియా యూనివర్సిటీలోనూ ఆమె బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. హర్షసాయి లుక్అవుట్ నోటీసులు. టీజీ అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి కోసం హైదరాబాద్ నార్సింగి పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. అతడిపై లుక్అవుట్ పోలీ నోటీసులు జారీ చేశారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి అత్యాచారం చేశాడని, రెండు కోట్లు డబ్బు కూడా తీసుకున్నాడని ఓ మహిళ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.